ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయంటే ఎవరితో మాట్లాడినా కూడా గొడవలు అయిపోతున్నాయి. అలాగే కోర్టు కేసులు ఉండటం, లిటిగేషన్స్ ఉండటం, ముఖ్యంగా మనం ఈ షేర్ మార్కెట్స్లో డబ్బులు పెట్టి నష్టపోవటం, నమ్మి మోసపోవటం, లేకపోతే ఆన్లైన్లోనే మనకి చాలా ఫ్రాడ్ లాంటిది జరగటం, ఇలాంటివి అనేకం జరగటం. అంటే మీ కష్టార్జితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏదో విధంగా మీకు నష్టపోవటం అనేది కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా శత్రువులు అధికంగా ఉండటం, ఆఫీస్లో మీరు ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడినా, లేక వ్యాపార పరంగా లేదా మీ ఇంట్లోనే మీరు ఏదైనా సరే ఒక విషయం గురించి మాట్లాడినప్పుడు దాని గురించి ఎవరో ఒకళ్ళు ఖండిస్తూ ఉంటారు. అంటే మీరు చెప్పే అభిప్రాయాన్ని నలుగురు వినకుండా కూడా వారు చేస్తూ ఉంటారు. ఇలాంటి సిట్యువేషన్స్ వచ్చినప్పుడు ఏదైనా ఒక చిన్న పరిహారం చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం ఏంటో చూద్దాము. మామూలుగా ఆవు నెయ్యి, శుద్ధమైన ఆవు నెయ్యి తీసుకోండి. అందులో మనం రోజు భగవంతుడికి ఇచ్చే కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం తీసుకోండి. దీనిలో కొంచెం మనం పచ్చ కర్పూరం కూడా కలుపుకోవచ్చు. కాబట్టి మామూలు కర్పూరము, పచ్చ కర్పూరము, అలాగే దీన్ని మనము ఆవు నెయ్యిలో కొంచెం సేపు నానబెట్టి ఒక మంచి ఎర్రటి ప్రమిద తీసుకోండి, చిన్నది తీసుకోండి సరిపోతుంది. ఆ ప్రమిదలో పెట్టి దీనిలో ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటాం, అందుకని ఈ ఎల్లో మస్టర్డ్ సీడ్స్ తెచ్చుకోండి. ఈ ఎల్లో మస్టర్డ్ సీడ్స్ తెచ్చుకొని దీన్ని గనక ఈ కర్పూరంలో వేసి మీరు వెలిగించి మీ పూజా మందిరంలో పెడితే మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని మాట్లాడనివ్వకుండా చేస్తున్నారో, తరచుగా మీకు గొడవలు అవుతున్నాయి, తరచుగా మీరు ఇబ్బందులు పడుతున్నారు, మీ మిత్రులే మీకు శత్రువులు అయిపోతున్నారు, మీరు అనని మాట కూడా మీరు నిందలు భరిస్తున్నారు, కోర్టు కేసులు అవ్వడం లేదు, ఇలాంటి విషయాలు, భూ సంబంధమైన వివాదాలు, ఇలాంటి ఏ విషయాలు ఉన్నా కూడా ఇవి మీకు తొలగిపోతాయి. అయితే ఇది మాత్రం మీరు కంపల్సరీగా మినిమం ఒక నెల రోజుల పాటు ఈ పరిహారాన్ని మాత్రం పాటించాలి.